కృష్ణం వందే జగద్గురు జై శ్రీకృష్ణ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ రాశి రాశిచక్రంలో పన్నెండు రాసులు ఉంటాయి ప్రతి రాశివారికి గత జన్మ ఉంటుందని నమ్ముతారు మరి గత జన్మలో ఏ రాశివారు ఏమై ఉంటారో తెలుసుకుందాం కర్మ కర్మసిద్ధాంతం ప్రకారం వ్యక్తులకు గత జన్మ ఉంటుంది ఆ జన్మలో చేసిన పాపాలు పుణ్యాలు ఫలితాలు ప్రస్తుత జన్మలో కనిపిస్తాయని చెబుతారు ఆయా రాసులు వారు గత జన్మలో ఎవరై ఉంటారో తెలుసుకుందాం మేషరాశి మేషరాశివారు దైవభావాలు కలిగిన వ్యక్తులు వారిని అర్ధం చేసుకోవడం కాస్త కష్టమే మీరు గత జన్మలో కవి అయ్యే అవకాశాలు ఎక్కువ వీరి గత జన్మలోని పేరులో మధ్యపేరు కరుణ అయి ఉండవచ్చు వృషభరాశి మీరు గత జన్మలో యుద్ధవీరుడై ఉంటారు దూకుడు స్వభావం ఉంటుంది భయం లేనివారై ఉంటారు మీరు సరైన అంశం కోసం పోరాడతారు ఏదైతే అది అవుతుందని తెగిస్తారు మిథున రాశి రాశివారు గత జన్మలో వ్యాపారవేత్త కావచ్చు అయితే అన్ని లెక్కలు వేసుకుంటూ ఉంటారు సెంటిమెంటు ఉండదు భావోద్వేగాలకు ఛాన్స్ ఇవ్వరు అయితే చాలా సౌకర్యవంతంగా ఆనందంగా ఉంటారు కర్కాటక రాశి ఈ రాశివారు గత జన్మలో చమత్కారం కలిగి తెలివైన వ్యక్తి అయి ఉంటారు తెలుసుకోవాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అందువలన మీరు రచయితై ఉండవచ్చు సింహరాశి సింహరాశి వారు గత జన్మలో బాధ్యతల్ని వరిస్తారు గృహ సంబంధమైన అంశాలను చూసుకుంటారు అందువలన వారు గృహిణి కావచ్చు అయితే భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేవారై ఉంటారు కన్యారాశి కన్యారాశివారికి అహం ఉంటుంది ఇది ఇప్పుడే కాదు గత జన్మలోనే ఉంటుంది కాకపోతే గత జన్మలో మీరు అత్యంత శక్తివంతమైన వారై ఉంటారు అందరిచేత ప్రశంసలు పొందుతూ ఉంటారు రాజకుటుంబానికి చెందినవారై ఉంటారు తులారాశి మనసుకి అయ్యే గాయాలను నయం చేయడంలో ఈ రాశివారు బాగా నైపుణ్యం కలిగి ఉంటారు త్యాగానికి మారుపేరు అందువల్ల వీరు గత జన్మలో కూడా ఎంతోమందికి సాయం చేసేవారిగా ఉంటారు వృశ్చిక రాశి దౌత్యపరమైన అంశాల్లో తెలివిగా వ్యవహరిస్తారు ఈ రాశివారు రహస్య విషయాలు గుర్తును ఇట్టే విపగలరు అందువల్ల గత జన్మలో ఆర్టిస్టై ఉంటారు కళాత్మకంగా ఉంటారు ధనస్సు రాశి వీరికి రహస్యమైన అంశాలపై ఆసక్తి ఉంటుంది ఏదైనా విశ్లేషించగలిగే మైండు ఉంటుంది పైగా వీరి కర్మలో వృష్టిక రాసి ఉంటుంది అందువల్ల వీరు గత జన్మలో సైంటిస్టై ఉండవచ్చు మకర రాశి ఈ రాశివారికి స్వేచ్ఛ ఇష్టం దైవభావన ఉంటుంది కొన్ని ధనస్సు రాశి వారి లక్షణాలు ఉంటాయి అందువల్ల మీరు గత జన్మలో ట్రావెలర్ అయి ఉంటారు కుంభరాశి వీరికి లక్ష్యాలు ఉంటాయి పట్టుదలతో ఉంటారు ఏదైనా వివరించి చెప్పడంలో తెలివిగా వ్యవహరిస్తారు అందువల్ల వీరు గత జన్మలో రాజకీయవేత్తై ఉండవచ్చు మీనరాశి ఈ రాశివారు సాంప్రదాయ తరాలుగా ఉంటారు తిరుగుబాటు ధోరణి ఉంటుంది వీరి కర్మలో కుంభరాశి ఉంటుంది అందువల్ల మీరు ప్రత్యేకంగా నిలబడతారు ఎలాగైనా సాధిస్తారు అందువల్ల వీరు రెబలై అవకాశాలు ఉన్నాయి చూశారు కదా ఈ వీడియోని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫర్ వాచింగ్ జన సుఖినో భవంతు